నమస్కారం అండి శ్రీనివాస్ గౌడ్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే రోజా గారు, బాగున్నమ్మా.
సో మొన్న జరిగిన బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం తర్వాత పార్టీ క్యాడర్లో బాగా జోష్ కనబడతా ఉంది. కేసీఆర్ ఏం మంత్రం వేశారు?
ఆయన కనిపించడమే, మాట్లాడమే, అడుగు పెట్టిండంటే ఆటోమేటిక్గా ఒక పవర్ జనరేట్ అవుతుంది చూడగానే అందరు కూడా.
ఓ
అంటే ఆయన కాము ఉన్న ఆలోచిస్తుంటాడు, వ్యూహాలు పంపుతుంటాడు, దిశ నిర్దేశం ఇస్తుంటాడు ఎప్పటికప్పుడు. ఇంకా క్యాడర్కు ఒక నమ్మకం వచ్చిండంటే మళ్ళా 1 year వరకు టానిక్ అంటే బూస్ట్ చేస్తాడు అనమాట.
అంతే, బూస్ట్ ఇచ్చి వెళ్తారు.
అట్లా అంటే ఒక విశ్వాసం, అంటే ఏం భయపడకండి, ఇగో ఏం జరుగుతుంది గవర్నమెంట్, మళ్ళీ మనం రాబోతున్నాం, ఫెయిల్యూర్స్, గవర్నమెంట్ ఫెయిల్యూర్స్ ఏమున్నాయి, జనం ఏమనుకుంటున్నారు, అవన్నీ చాలా విశ్లేషణాత్మకంగా ఉంటుంది అనేది.
సో kcr is
కనుక క్యాడర్కు ధైర్యం వచ్చిండు, చెప్పిండు, జరుగుతుంది. ఆయన అన్నాడు అంటే జరుగుతుంది అంతే.
ఓకే.
అట్లా
సో మళ్ళీ ఆయన 1 year వరకు ఫామ్ హౌస్లో ఉన్నా మీకు ఆ బూస్ట్ ఉంటుందంటారా?
లే వచ్చేస్తాడు రెగ్యులర్గా. రెగ్యులర్ 1 year time ఇస్తాడు. కొత్త గవర్నమెంట్కు మనం ఛాన్స్ ఇవ్వాలి ఒక 1 year, అప్పుడే మనం పోయి మీద ఉండొద్దని సంవత్సరం ఇచ్చిండ్రు. సంవత్సరంలో ఏం చేసిండ్రు చూసిండు, బయటకు వచ్చిండు. నిరంతరంగా ఖచ్చితంగా ఉంటాడు, జనంలో ఉంటాడు, పార్టీ క్యాడర్ అందుబాటులో ఉంటాడు, పార్టీ క్యాడర్కు ఎప్పటికప్పుడు ఏం చేయాలో చెప్తుంటాడు.
సంవత్సరం టైం ఇచ్చారు. సంవత్సరం టైం తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏవైతే అమలు చేయట్లేదో వాటిపైన మనం ప్రజల్లో వెళ్దాము, వీటిపైన ఎండగడదాము అని ఒక ప్లాన్తో ఉన్నారు. మరి అదే ఈ 1 ఇయర్లో అసలు 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనను ఎందుకు ప్రజలు తిరస్కరించారు అని ఏదైనా విశ్లేషణ ఏంటి అనేది ఒక ఎవాల్యుయేషన్ జరిగిందా?
ఖచ్చితంగా జనము ఎట్లా అంటే 10 సంవత్సరాలు చూసిండ్రు కదమ్మా రోజా గారు. పబ్లిక్ ఏముంటుందంటే ఓ రైతు ఉంటాడు, అరే మనకు 10,000 ఇస్తున్నాడు కేసీఆర్ గారు, ఆయన 14,000 ఇస్తా అంటున్నాడు, చూద్దాం, 10 ఏళ్ళు వేసినాం కదా మార్పు కోరుదాం అనుకున్నారు. అట్లా మహిళలు, అరే మా నాన్నకు ఒక్కరికే వస్తుంది పెన్షన్, మా అమ్మకు వస్తుందంట, నాకు వస్తుందంట, అన్నీ కలిపితే మనం బతుకోవచ్చు హ్యాపీగా, ఏం కష్టం లేకుండా బతుకోవచ్చు. అట్లా అంటే ప్రతి వర్గానికి, ఒక్కరని కాదు. ఇట్లా ఎవరు చూసినా ఇప్పుడు యాదవులకు మేము గొర్రెలు ఇచ్చినాం, అరే డైరెక్ట్ అకౌంట్లో వేస్తేనే 2 లక్షలు మీకు ఎందుకు, ముదిరాజులకు కానీ దళితులకు కానీ, దళిత బంధు మీకు డబ్బులు వేసేస్తాం డైరెక్ట్గా, 10 లక్షలు ఏమిటి సరిపోతాయి, 12 ఇస్తాం, 14 ఇస్తాం. అంటే ఎవరికి ఏ పడితే వాళ్ళు ఇచ్చేవరకే కేసీఆర్ ఇచ్చిండు కదా, 200 రూపాయల పెన్షన్ 2000 ఇచ్చిండు కేసీఆర్, ఈయన 4000 ఎందుకు ఇస్తాడు. అట్లా ఆశకు పోయిండ్రు, వీళ్ళు అబద్ధాలు చెప్పే ప్రచారాల్లో నమ్మిండ్రు. ప్లస్ ఒక్కొక్క వర్గాన్ని ఒక్కోలాగా విడదీసిన వాళ్ళు. ఇప్పుడు ముస్లింల దగ్గరకు పోయిండ్రు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అట్లా తీసుకుపోయినరు. రైతుల దగ్గరకు పోయినరు, ఎక్కువ ఇస్తామన్నారు. ఉద్యోగస్తుల దగ్గరకు పోయినరు, కేసీఆర్ మీకు 2 పిఆర్సీలు ఇచ్చినా, దేశంలో హైయెస్ట్ జీతభత్యాలు మీకు ఇచ్చినా, ఇప్పుడు చూసినావా 5% ఇచ్చిండు, మేము వస్తే 50% ఇస్తామన్నారు. నమ్మిండ్రు. అట్లా అట్లా ఎస్టీల దగ్గరికి పోయిండ్రు, ఇగో దళితులకు ఇచ్చిండ్రు, మీకు ఇచ్చిండ్రా? దళితుల దగ్గరకు పోయిండ్రు, మీ ఊర్లో 5 మందికి వచ్చింది, మిగతా వాళ్ళు మీరు దళితులు కారా అన్నారు. అట్లా రెచ్చగొట్టి అబద్ధపు ప్రచారాలు చేసి క్యారెక్టర్ అసెస్మెంట్ చేసి రకరకాల చిత్రీకరించి మొత్తం మీద అధికారంలోకి వచ్చిండ్రు.
అంటే మిమ్మల్ని ప్రజలు తిరస్కరించారు.